ఒకప్పుడు పట్టెడు భోజనం కోసం రోడ్డు మీద నిలబడ్డా. ఒకప్పుడు పట్టెడు భోజనం కోసం రోడ్డు మీద నిలబడ్డా. 2 ఇడ్లీ కోసం హోటల్ దగ్గర నిలబడ్డా. అన్నా 2 ఇడ్లీ అన్నా.
ఏ లే ఎల్లు,
2 ఇడ్లీ అన్నా.
నీకు 2 ఇడ్లీ ఇస్తే నువ్వేం చెబితే అది చేస్తా అన్నా.
అయితే పంచి
ఈ ప్లేట్లన్నీ కడుగు అన్నాడు.
2 ఇడ్లీ కోసం ప్లేట్లు కడిగా. ఆకలి బాధ. హోటల్స్ ముందు నిలబడి బైబిల్ తెరిచి వాక్యాలు చెప్పా. ఎవరు చూడలే. టీ స్టాల్స్ దగ్గరికి వెళ్ళి నిలబడి
టీ తాగే వాళ్ళ వైపు చూసేవాడిని. ఎవరిని పిలుస్తారేమో,
పిలవలే. ఆకలేసి ఇంటికి వచ్చినప్పుడు దైవజనరాలు గంజి పోసుకొని తాగుతుండేది. పక్కనున్న చేలోకి వెళ్ళి మిరపకాయలు కోసుకొచ్చుకొని ఒట్టి మిరపకాయలు రోకట్లేసి తొక్కి ఆ పచ్చడి తీసుకొని వెళ్ళి కడుపు కాలుతుంటే తినేసా. పాత బట్టలు కట్టుకోవడానికి కూడా నా దగ్గర స్తోమత లేక
సెకండ్ హ్యాండ్ బట్టలు కొనుక్కోవడానికి వెళ్ళే. వాళ్ళు ఇవ్వనంటే ఒకరోజు నడుచుకుంటూ నడుచుకుంటూ పోతుంటే ఒక ఇంటి స్నానం చేసే స్థలంలో ఒక కంపు ఉన్నది. వాళ్ళు పాత బట్టలన్నీ విడిచి ఆ కంపు మీద వేస్తే ఆ బట్టలు తెచ్చుకొని వేసుకున్నా. దైవజనుల దగ్గరికి సేవకులను ఎవరైనా వచ్చినప్పుడు చీర నీళ్ళు చుట్టుకొని నిలబడేది.
వాళ్ళు అనుకునే వాళ్ళు ఎందుకు ఇంత మౌనంగా మర్యాదగా నిలబడుతుంది అనుకునే వాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయాక నాకు చెప్పేది,
బ్లౌజ్ అంతా చిరిగిపోయింది, శరీరం కనపడకుండా చీర చుట్టుకున్నా.
ఖరీదైన ఇళ్ళ కాడికి వెళ్ళి కంచెలు కొట్టుకుంటూ పాటలు పాడేవాడిని. ఎవరన్నా భోజనం పెడతారేమో అని. ఎవరు పెట్టేవాళ్ళు కాదు. వివాహం జరుగుతుంది ఇట్లే, కళ్యాణ మండపం పెద్దది, ఎవరిదో తెలియదు. భోజనాలు జరుగుతుంటే వెళ్ళి లైన్లో కూర్చున్నా. ఒక ఆయన వచ్చి నన్ను కాలర్ పట్టుకుని, ఏయ్ ఇక్కడ నువ్వు కూర్చున్నవి, నిన్నెవడు పిలిచాడు పాబడికి అని. అక్కడ కూర్చుంటే ఇస్తరేస్తే గేట్ కాడ అడుక్కునే వాళ్ళ దగ్గర కూర్చొని ఆకలి నింపుకున్నా. దేవుణ్ణి అడిగా, నీ సేవ చేస్తున్నా కదా, నువ్వు ప్రేమ గల దేవుడు అని చెప్పాను కదా, నువ్వు అరణ్యంలో మన్నాను కురిపించావని కట్టలు కట్టలు చెప్పా, నన్ను ఎందుకు ఇట్లా పస్తుంటున్నావు, నీకు ఇది న్యాయమేనా అని అడిగా. నన్ను ఎందుకు ఇంత పస్తు పడక పెడతాను, నీకు ఇది న్యాయమేనా అని అడిగా.
నన్ను అన్నాడు, ఒకరోజు నిన్ను అభిషేకిస్తా, వందల వేల మందికి నువ్వే భోజనం పెడతావు. ఆయన నన్ను అభిషేకించాక మా తలరాతలు మారిపోయాయండి. ప్రతి ఆదివారం వందలాది మంది
భోజనం చేస్తారు మా దగ్గర. దైవజనరాలు అందరూ భోజనం చేసి వెళ్ళిపోయాక అంటది, ఏమండి ఇవాళ 100 మంది భోజనం తిన్నారు మన ఇంటి దగ్గర,
నాకు చాలా సంతోషంగా ఉందండి అంటది. ఒకరోజు భోజనం లేక ఎండిపోయిన మా జీవితం దేవుడు తన తైలాన్ని మా మీద అద్దిన తర్వాత మా గిన్నె నిండి పొంగి పొర్లుతున్నది.